AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
మీ అందరికీ కూడా నమస్కారం. నా పేరు పద్మ. నేను కోటనందూరు మండలం సిఐటియు మండల కార్యదర్శిని. అదేవిధంగా రేపు 9వ తారీఖు అంటే రేపు జరిగే ఈ ఆల్ ఇండియా పిలుపు ప్రకారం కూడా ఈ దేశవ్యాప్త సమ్మెని జయప్రదం చేయాలని కార్మికులకి, గర్సలకి, రైతులకి, ప్రజలకి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఈ సమ్మె ఉద్దేశం ఏంటంటే, ఈరోజు 2020లో కేంద్ర ప్రభుత్వం చేసిన పని ఏంటంటే, మన ప్రజలందరూ కూడా కరోనా టైంలో ప్రజలందరూ కూడా ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని అనేక బాధల్లో వాళ్ళు ఉండే టైంలో కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్లని ఈరోజు తీసుకొచ్చింది. అదే బీజేపీ ప్రభుత్వంలో ప్రజలందరూ పోరాడి 44 చట్టాలను తీసుకొచ్చారు. ఈ చట్టాలన్నీ కూడా కుదించి 4 లేబర్ కోడ్లని కూడా ఈరోజు అమలు చేస్తామని చెప్తా ఉంది కేంద్ర ప్రభుత్వం. దానికి టీడీపీ, అలాగే జనసేన, ఈ పార్టీలన్నీ కూటమి ప్రభుత్వం దానికి వసాతు పలుకుతూ ఉన్నది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఊరుకుండే పరిస్థితి అయితే లేదు. రేపు జరిగే సమ్మెలో అంగన్వాడీ, అలాగే ఆశా, మిడ్ డే మీలు, స్కూల్ ఆయాలు, ఈఓఏలు, అలాగే ట్రాన్స్పోర్ట్ రంగం, భవన నిర్మాణం కార్మికులు, అలాగే ప్రైవేట్ బస్సు డ్రైవర్లు, ఇంకా మిగిలిన ఇతర సంఘాలన్నీ కూడా రేపు సమ్మెలో పాల్గొంటున్నాయి. వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో సమస్యలన్నీ కూడా ఎమ్మటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు అంగన్వాడీలు ఉన్నారు, వాళ్ళు కనీస వేతనం ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఆశా వర్కర్లు ఉన్నారు, వాళ్ళు కూడా కనీస వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ రంగం మీద ప్రమాదకరమైన చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ చట్టం ఇవాళ 10,000 రూపాయలు 10 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి 20 లక్షల రూపాయలు ఒక డ్రైవర్ కట్టి ఉద్దేశం ఉంటే ఒక ఆటో కొనుక్కొని తోలుకునే అంత అవసరం ఆ డ్రైవర్కి లేదు. అదేవిధంగా ఆ చట్టాన్ని రద్దు చేయాలని ట్రాన్స్పోర్ట్ రంగం పెద్ద ఎత్తుని ఈ సమ్మెలో పాల్గొంటుంది. అదేవిధంగా స్కూల్లో పనిచేసే మిడ్ డే మీల్ వర్కర్లు, స్కూల్ ఆయాలకు కూడా కనీస వేతనం ఇవ్వాలి. ఆ కనీస వేతనాలు ఇవ్వట్లేదు. అలాగే అలా స్కూలు బిల్లులు కూడా, పిల్లలకి పెట్టిన బిల్లులు కూడా ఈరోజు ఇవ్వట్లేదు. అదేవిధంగా వాళ్ళకి 4వ తరగతుల ఉద్యోగులుగా వాళ్ళని గుర్తించాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా రేపు చేసే సమ్మెని జయప్రదం చేయాలని కార్మికులకి, ప్రజలకి, రైతులకి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు Mukkudupalli Baburao, Kotananduru Sri Karunasai auto union president.
మీ అందరికీ రేపు అనగా జూలై 9వ తారీఖున జరగబోయే దేశవ్యాప్త చారిత్రక సమ్మెలో పాల్గొనాలని, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన 4 కోడులు లేబర్ కోడులు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ, మా ట్రాన్స్పోర్ట్ రంగంపై విపరీతమైన భారాలు వేసి జీవో నెంబర్ 21 విధించి చాలా ఇబ్బంది పెడుతున్నారు. చాలా ప్రమాదకరమైన హిట్ అండ్ రన్ చట్టాన్ని ప్రవేశపెట్టి ట్రాన్స్పోర్ట్ రంగాన్ని కుదేలు చేస్తున్నారు. ఈ సమ్మె యొక్క విధి విధానాలు ప్రకారంగా కార్మికులు, కర్షకులు, అంగన్వాడీ ఆయాలు, ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన పథక కార్మికులు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని దేశవ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా సమ్మె యొక్క డిమాండ్లను జీవో 21 కూడా సవరించాలని తెలియజేస్తూ మీ అందరికీ మా అన్ని రంగాల వారు కూడా భవన నిర్మాణ కార్మికులతో సహా ప్రతి ఒక్కరు కూడా రేపు జరగబోయే సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని అందరికీ పిలుపునిస్తున్నాం.